Hello guys, welcome to the Explore Guy YouTube ఛానల్కి. నేను ఎందుకు ఈ వీడియో స్టార్టింగ్ కనబడుతున్నాను మీరు అనుకోవచ్చు, కానీ ఒక తీట పని చేసిన కాబట్టి ఈరోజు నేను మీ ముందున్న, నా పక్కన అజయ్ అని ఉన్నాడు. ఏ కెమెరా బాబు ఇక్కడ తిప్పు. అయితే తీట పని ఏంటంటే, ఒక 15 days back నేను అన్నని ఫేస్బుక్లో, నేను ఫేస్బుక్ అన్న వాడుతుంటే ఒక యాడ్ వచ్చింది, the 3D printer అని, చిన్న కాంపాక్ట్, తక్కువ రేటే కదా అని చెప్పేసి అన్నని కొంచెం గెలికి మనీ కొట్టించుకొని బుక్ చేయించుకున్నా. తర్వాత తీరా వచ్చినాక 15 days తర్వాత తెలిసింది ఏంటంటే ఆ వెబ్సైట్ కొంచెం ఫేక్ అని. లైక్ మేము ఏం చేసినాం అంటే చెకింగ్ చేసినాం, అదొక పెద్ద స్కామ్ అని తెలిసింది. అంటే చెక్ చేసినామట, వచ్చినాక డెలివరీ వచ్చినాక పే చేయాలా వద్దా, క్యాష్ ఆన్ డెలివరీ ఉందన్నమాట. ఓకే, సో పే చేయాలా వద్దా అని అన్నప్పుడు అప్పుడు వెబ్సైట్ చెక్ చేసినాం. మెయిల్లో ఇన్వాయిస్ అంటే మెయిల్లో ఆ వెబ్సైట్ చెక్ చేస్తాం, the website checker అని ఒకటి కొన్ని వెబ్సైట్స్ ఉంటాయి మనకి. ఆ వెబ్సైట్ మనం చెక్ చేసినప్పుడు ఏమైందంటే ఆ వెబ్సైట్ అఫీషియల్ కరెక్ట్ అయినా కదా, గుడ్ ఆర్ బ్యాడ్ అని చెప్తామన్నమాట. సో ఆ వెబ్సైట్ చెక్ చేసినప్పుడు చాలా అసలు కనవలే ఆ వెబ్సైట్ మనకి. ఇప్పుడు అన్న నన్ను వేసుకున్నాడు, అప్పుడు అయినా కూడా నేను మనీ పే చేసినాం, ఎందుకంటే కంటెంట్ కోసం. ఈ 2024లో కూడా మీకు ఆ అవేర్నెస్ తీసుకురావడానికి ఈ స్కామ్ ఇంకా జరుగుతున్నాయి ఫేస్బుక్లో, ఈ ట్విట్టర్లో, ఆర్ ఇన్స్టాగ్రామ్లో, లేదా అనదర్ యాప్స్ ఉంటాయి, థర్డ్ పార్టీ యాప్స్ సంబంధించిన సోషల్ మీడియా అవి. ఆ మీడియా యాప్స్లో సపరేట్గా చాలామంది యాడ్స్ చైనా ప్రోడక్ట్స్ అని చెప్పేసి పెడతారు, కానీ డెలివరీ వచ్చేసి మాత్రం నేను చెప్పాను, నేను పర్సనల్గా అనుకునేది ఏంటంటే సబ్బు బిల్లను లేదంటే కామెడీగా చెప్పాలంటే ఇంక ఘోరంగా వస్తుంది అనుకున్నా. ఇప్పుడు చూసేసరికి బై లక్ మాకు ఎయిర్పోర్ట్స్ వచ్చినాయి. ఈ ఎయిర్పోర్ట్స్ చెప్పాలంటే కోటిలో మాకు 1000కే దొరుకుతుండొచ్చు, I think ఇంకా తక్కువనే దొరుకుతుండొచ్చు, కానీ 1500 పెట్టినాం. అయితే ఇప్పుడు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే మాకు జరిగిన ఈ స్కామ్ మళ్ళీ మీకు రేపు పొద్దున్న జరగకూడదని చెప్పేసి ఆ డెలివరీ మీకు డెలివరీ బాయ్కి మేము మనీ కొట్టేసి ఆ డెలివరీ యాక్సెప్ట్ చేసుకొని ఈ ప్రోడక్ట్ని మేము ఓపెన్ చేసినాం. మిగతా డీటెయిల్స్ అన్నీ ముందు ముందు చూస్తారు కదా, చూడండి.
ప్యాకింగ్ ఏంటి ఈ లెవెల్లో ఉంది?
ఆహా, అనుకున్నట్టు ఫేక్.
చెక్ మనం ఏం ఆర్డర్ పెట్టా మేము వచ్చింది చూసుకోండి. ఒకవేళ ఇయర్ ఫోన్స్ ఉంటే ఎవరు వాడుకుంటారు దీన్ని?
నేను వాడేసుకుంటా, నా దగ్గర లేవు కూడా.
గుమ్మైన అక్కడ నుంచి ఏరోపోర్ట్ కంపెనీ నుంచి ఎయిర్పోర్ట్స్ వచ్చింది.
ఏరోపోర్టా?
ఏరోపోర్ట్ వెబ్సైట్ దాంట్లో ప్రింటర్ ఆర్డర్ పెడితే ఎయిర్పోర్ట్స్ పంపించింది చూసుకోండి.
ఎయిర్పోర్ట్ రా మరి. కాదా, నాకు డౌట్, ఎవరికైనా వస్తారో తెలియదు కానీ నాకు వచ్చే డౌట్ ఏంటంటే,
Designed by Apple in California, assemble in China అంట. చూడు ప్యాకింగ్ కూడా సేమ్ ఐఫోన్ లెక్క ఇచ్చినాడు. సేమ్ చూడు ఐఫోన్ ఇట్లా ఓపెన్ చేస్తారు చూసినావా, కానీ ఇట్లా ఇటు బాక్స్ టైప్ ఇచ్చినాడు చూడు మళ్ళీ సైడ్. సరే ఓపెన్ చేద్దాం ఫస్ట్ అయితే.
నైఫ్ ఏందేనా?
అవసరం లేదు బొచ్చులో ఏంటంటే ఓపెన్ చేస్తాం ఏముంది.
1500 బొక్క.
1500 ఇది.
ఏమో ఎందుకో 1500 పెట్టి తీసుకురా టెన్షన్ పుడుతుంది ఒక పక్క.
సరే తీయరా నాకు.
వావ్,
ఏంటిది
ఏదో పెద్ద ఒరిజినల్ ప్రోడక్ట్ అయినట్టు చూసినావా?
కాదు కదా,
అంతా చైనా చైనా ఒరిజినల్ ఇచ్చిండు అబ్బా. అసలు
రఫ్ అండ్ టఫ్ ఆడితే 3 మంత్స్ వాడదాం.
వాడదాం, బరువే లేదు అసలు.
1500 అంటే
బటన్ కూడా
అన్నగా ఉన్నది ఐఫోన్ తీసుకుంటే check చేద్దామా ఒకసారి?
same original Sai,
Same
same to same as this quality Sai. Reset చేసుకోవడానికి బటన్ ఇచ్చిండు. 1500 బ్రో, కంటెంట్ కోసం అని తీసుకున్నాం. లేకపోతే మన స్ట్రేంజర్ షార్ట్ ఫిల్మ్కి యూజ్ అయ్యేది, మన తిండికైనా యూజ్ అయ్యేది కదా. సో కనెక్ట్ చేద్దాం మొబైల్కి, ఎట్లా ఉంటుందా చూద్దాం, సౌండ్ క్వాలిటీ ఎట్లా ఉంటుందా అని. ఒక సాంగ్ వినిస్తా స్పాటిఫైలో.
సౌండ్ లేదా?
Where is sound? Disconnected. Connect కావట్లే సాయి,
కనెక్ట్ కావట్లేదా?
పేరు అవ్వట్లే మెయిన్. ఒకసారి పెట్టుకొని చూడు, మొత్తం చుట్టూ నీకు ఆగిపోద్ది.
పెద్ద మసాలా బాగా టైట్గా పట్టాయి.
ఏమైనా వినిపిస్తుందా నీకు?
లేదు,
బాగుండు. Noise noise noise,
noise ఏం పట్టలేదు, మీ మాటలు వినపడుతున్నాయి. ఇక్కడ ఇది ఉంది, ఇది ఉంది, దాన్ని నొక్కేసిన వెంటనే ఆఫ్ అయిపోతుంది.
bass full వస్తుంది బ్రో. 60% వచ్చేసింది సాయి అప్పుడే, 10% తగ్గిపోయింది అప్పుడే.
ఛార్జింగ్
బాగానే ఉంది సౌండ్ క్వాలిటీ, కంఫర్ట్ ఉంది.
అది ఆఫ్ అయిపోతుంది ఒక్కోసారి. అవి ఇట్లా తిరగగానే కనెక్షన్ అందక ఆఫ్ అయిపోతాయి అవి, లోకల్ అవి. అట్లా ఏమైనా ఉందా?
ఏం లేదు, బాగానే వస్తుంది.
ఒక నేను మొబైల్ ఒక 10 minutes దూరం తీసుకెళ్తా, డిస్టెన్స్.
360 స్టాప్ బ్రో, అయిపోయింది అయిపోయింది.
గణేష్ అయిపోయింది.
వస్తుంది
వస్తున్నావు అంటే డోర్ ఎంట్రీ ఇచ్చాడు,
అంతే. ఎన్ని మీటర్స్ బ్రో?
డోర్ ఎంట్రీ ఇచ్చినవాడు.
డోర్ దాకా వస్తుంది.
పర్లేదు 15.
ఫోన్లే ఎయిర్పోర్ట్స్ అని చెప్పి తిరగచ్చు అందరి దగ్గర, పర్లేదు. 1500కి ఈ మాత్రం క్వాలిటీ వస్తున్నాయంటే బెస్టే బ్రో.
కాల్ కనెక్షన్ కోసం మా వాడు బయటికి వెళ్తాను.
బా base. Hello hi bro, voice బాగా వస్తుందా? వాయిస్ క్లియర్ ఉందా? అంటే నీ వాయిస్ మాత్రం నాకు క్లియర్ వస్తుంది. అంటే మీరు మాట్లాడేటప్పుడు అసలు నాయిసే లేదు.
లౌడ్ వస్తుంది మీ వాయిస్ బాగా.
లైట్ బాగా వస్తుందా లౌడ్గా?
లౌడ్ వస్తుంది. ఓకే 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 ఓకే, బాగుంది.
ఈడు గట్టి మాట్లాడుతాడు.
బయటకు వస్తుందా మీకు?
లేదు, బీట్ బాగుంది కదా.
యావరేజ్ బాగానే ఉన్నాయి.
1500 అయిపోయిందా?
సరే సరే.
సో గైస్ చూసారు కదా, మనలాగా తీట పనులు చేసి మేమంటే 1500 కొంతమంది అయితే ప్రోడక్ట్ చాలా తక్కువ వస్తుందని చెప్పేసి కకృతితో కొనేస్తూ ఉంటారు. సో ఫేస్బుక్లో కానీ ఇన్స్టాలో కానీ ఇంకా యూట్యూబ్లో కూడా వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. సో వాటి నుంచి మీకు ఏదైనా తక్కువ అమౌంట్లో మీకు ఏదైనా చూపించి ప్రోడక్ట్ కొనుక్కోమని చెప్తూ ఉంటారు. సో వెబ్సైట్ ఓపెన్ చేస్తారు, స్టార్టింగ్లో పనిచేస్తుంది, మీరు ఆర్డర్ పెట్టేంత వరకు పనిచేస్తుంది. తర్వాత ఏమంటే మీకు నెక్స్ట్ వచ్చి మీకు ఆర్డర్ వచ్చేస్తుంది ఇంటికి. ఆ తర్వాత మీరు వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు అసలు అన్అవైలబుల్ అని పడిపోద్ది. సో కొద్దిగా జాగ్రత్తగా చెక్ చేసుకోండి. వెబ్ చెక్కర్స్ అని చెప్పి ఫేక్ వెబ్సైట్ సంబంధించి కొన్ని వెబ్సైట్స్ అయితే ఉంటాయి. సో అందులోకి వెళ్ళేసి లింక్ పేస్ట్ చేసి చెక్ చేసుకోండి. సో అందులో మీకు నెగిటివ్ పాయింట్స్ ఎక్కువ వచ్చినట్లయితే ఆ వెబ్సైట్ అసలు నమ్మకండి. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మనలాగా మోసపోకండి. సో గైస్, ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేసుకోండి. ఇలాంటి స్కామ్స్ కొద్దిగా దూరంగా అయితే ఉండండి. నువ్వు చెప్పేసాయి. సబ్స్క్రైబ్ ఫాలో అవుతున్నాను.
సబ్స్క్రైబ్ అయ్యి ఫాలో మాత్రం
సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. Thanks for watching. Bye bye, జై హింద్.
నాలాంటి తీటోకి మైండ్ ఎవరికైనా ఉన్న వాళ్ళకి మాత్రం వీడియో
తీడు హోక్ అంటే మనకు అర్థమవుతుంది, వాళ్ళకి అర్థం కాదు.
ఓకే సరే, తీట మైండ్ ఉన్న వాళ్ళకి వీడియో మాత్రం షేర్ చేయకుండా మర్చిపోకండి.
షేర్ చేయకుండా
షేర్ చేయండి అని అన్న.
Okay okay done, okay done, share చేయండి.
okay.